చందుర్తి మండల కేంద్రంలో వినాయక నవరాత్రుల సందర్భంగా పెద్దమ్మ దేవాలయ ఆవరణలో యాదవసు టైగర్స్ యూత్ నెలకొల్పిన వినాయకునికి జిల్లా ఆధ్వర్యంలో కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.
అందట నేను వేరేటి ఉంటా.
కేంద్రంలో పెద్దమ్మ గుడి వద్ద యాదవ్ టైగర్ యూత్ వద్ద వినాయకుడిని దగ్గర కుంకుమ పూజలు జరుపుకున్నాము. మాకందరికి చాలా సంతోషంగా ఉంది.
రోజు చందుర్తి మండలంలో పెద్దమ్మ గుడి temple వద్ద వినాయకుని గణేష్ వినాయకుని నిలబెట్టిరు.
వినాయకుని దగ్గర కుంకుమ పూజలు చేసుకున్నాము.
మూడవ రోజు సందర్భంగా కుంకుమ పూజలు జరుపుకున్నాము.